అందరికీ ఇదే మా ఆహ్వానం. శ్రీ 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 దుర్గా గణపతి వినాయక నవరాత్రుల సందర్భంగా సీతమ్మపేట విశాఖపట్టణంలో వేంచేసియున్నటువంటి శ్రీ వరసిద్ధి వినాయక నవరాత్రుల సందర్భంగా మహోన్నతమైనటువంటి రెండు పద్య నాటకాల ప్రదర్శన, చక్కటి కళాఖండాలుగా పిలువబడేటటువంటి భక్త చింతామణి, ఇది సాంఘిక పద్యనాటకం. ఈ పద్యనాటకం 30/8/2025 శనివారం రాత్రి 7 గంటల నుండి ప్రారంభమవుతుంది. ఈ నాటకంలో పాల్గొను పాత్రలు, పాత్రధారులు: చింతామణిగా వి సత్యవతి గారు విజయనగరం, భవానీ శంకరంగా గొర్లె మురళీనాయుడు మధురవాడ, బిల్వమంగళుడుగా శ్రీ పి లచ్చయ్య గారు ఆర్టీసీ వారు, శ్రీహరిగా శ్రీ కూన లక్ష్మణరావు గారు విశాఖపట్టణం, సుబ్బిశెట్టిగా శ్రీ డేవిడ్ రాజు గారు టీవీ ఆర్టిస్ట్, చిత్రగా కుమారి టీవీ ఆర్టిస్ట్ విశాఖపట్టణం, దామోదరుడుగా శ్రీ రమణయ్య గారు విజయనగరం. అలాగే హార్మోనియం సహకారాన్ని అందిస్తున్నవారు శ్రీ ముంతా లక్ష్మణరావు గారు, ట్రూప్ ఆర్గనైజర్ కూడా వీరే. డ్రెస్సులు శ్రీ రాము సమకూరుస్తూ ఉండగా డోలక్ శ్రీ ఎస్ వెంకటరావు గారు. మరియు 2/9/2025 మంగళవారం అనగా వచ్చే నెల సెప్టెంబర్ 2వ తేదీ రాత్రి 7 గంటల నుండి శ్రీ సత్యహరిశ్చంద్ర పౌరాణిక పద్యనాటకం. ఇందలి పాత్రలు పాత్రధారులు: ఒకటవ హరిశ్చంద్రుడుగా శ్రీ ఎంఎస్ నాయుడు గారు మధురవాడ, రెండవ హరిశ్చంద్రుడుగా కాటిసీనులో నటిస్తున్నటువంటి వారు సీనియర్ కళాకారులు కలియుగ అర్జున బిరుదాంకితులు శ్రీ కురిటి సత్యం నాయుడు గారు, చంద్రమతిగా సత్యశ్రీ గారు విజయనగరం, నక్షత్రకుడిగా శ్రీ తిరునగరి శ్రీనివాసరావు గారు గాజువాక, కాలకౌశికునిగా వీరబాహునిగా శ్రీ వంకాయల Maruthi Prasad గారు నంది అవార్డు గ్రహీత, కలహకంఠిగా శ్రీ గంగాధర్ గారు పార్వతీపురం, శిష్యుడిగా శ్రీ రెడ్డి గారు, డోలక్ సహకారాన్ని అందిస్తున్న వారు శ్రీ ఎస్ వెంకటరావు గారు, డ్రెస్ అందిస్తున్నవారు శ్రీరాము గారు, క్లార్నెట్ అందిస్తున్న వారు శ్రీ పైడిరాజు గారు కాగా హార్మోనియ సహకారాన్ని శ్రీ ముంతా లక్ష్మణరావు గారు, ట్రూప్ ఆర్గనైజర్ అయినటువంటి వారు హార్మోనియం సహకారాన్ని అందిస్తున్నారు. ఈ రెండు నాటకాలకు అధిక సంఖ్యలో కళాకారులు, కళాకార మిత్రులు, సాంకేతిక నిపుణులు, అలాగే శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి భక్తజన సందోహం అందరూ కూడా కార్యక్రమాలకు విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చేయవలసిందిగా కోరుకుంటూ మిమ్ములను ఆహ్వానిస్తున్న వారు శ్రీ వంకాయల Maruthi Prasad గారు, విశాఖ ఉషారాణి కల్చరల్ అసోసియేషన్ వ్యవస్థాపకులు, మరియు శ్రీ సారిపల్లి గోవింద్ గారు, దుర్గా గణపతి ఆలయ కమిటీ 25వ వార్డు కార్పొరేటర్, జీవీఎంసీ మాజీ కమిటీ స్టాండింగ్ కమిటీ మెంబర్.
వీరు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. ఈ కార్యక్రమాలను జయప్రదం చేసి ఆ వరసిద్ధి వినాయకుని కృపకు అందరం పాత్రులవుదాము. ఎందుకంటే ఇలాంటి నాటకాలు చూడాలి అని అంటే ఇటువంటి విశేషమైనటువంటి అకేషన్ ఏదో ఒకటి మనకి సమకూడాలి. ఉత్తినే పౌరాణిక నాటకం పెట్టాలి చూడాలి అని అన్నా కూడా ఇది చాలా వ్యయంతో కూడుకున్న పని కాబట్టి మామూలు నార్మల్ డేస్లో ఇలాంటి కార్యక్రమాలు అంత ఎక్కువగా జరగవు. మనకి ఒక గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు, అలాగే ఫెస్టివల్స్, సంక్రాంతి ఇలాంటి సందర్భాలలోనే మనం ఈ పౌరాణిక నాటకాలు చూడగలం. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి వారు అందరూ కూడా అధిక సంఖ్యలో ఈ నాటకాలకు హాజరై జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాము. వ్యాఖ్యానం శ్రీమతి సాయిలక్ష్మి చాగంటి ఫ్రమ్ హైదరాబాద్.